హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, ఈరోజైతే క్యాబేజి పకోడీ ప్రిపేర్ చేసాము. చాలా రోజుల తర్వాత ఇలా ఫుల్ వీడియో, వంటల వీడియో మన ఛానల్లో వస్తుందండి, తప్పకుండా చూడండి. ఈ క్యాబేజి పకోడీ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. తింటుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ క్యాబేజి పకోడీ కోసం 500 గ్రాముల క్యాబేజీ తీసుకొని సన్నగా తరిగి వాటర్లో శుభ్రం చేయాలండి. జలిగిన్నెలో వేసి శుభ్రం చేసినట్లయితే వాటర్ అంతా ఇంకిపోయి కొంచెం సేపు ఆరనివ్వాలి. ఆరిన క్యాబేజీని ఒక గిన్నెలోకి తీసుకొని సాల్టు పసుపు వేసి బాగా కలపాలండి. బాగా కలిపినప్పుడు ఇంకా వాటర్ వస్తుందండి దాంట్లో. మనం కలిపినప్పుడు ముద్దలు ముద్దలుగా ఇలా పిండినట్లయితే ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేసి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం కొంచెం అది వాటర్ అంతా ఉన్నప్పుడు పిండి కొంచెం ముద్దలాగా అవుతుంది, పకోడీ ఎంత పర్ఫెక్ట్గా రాదండి. నేను 500 గ్రాముల క్యాబేజీకి 250 గ్రాముల శనగపిండి, 50 గ్రాములు మాత్రమే బియ్యం పిండి తీసుకున్నాను. మొత్తం 300 గ్రాముల పిండి తీసుకున్నానండి. నేను ఆనియన్స్ కానీ ఇవేమీ వేయలేదు. ఆనియన్స్ బదులు మాత్రమే ఈ క్యాబేజి పకోడీ ప్రిపేర్ చేస్తున్నాం కదా, అందుకోసమని క్యాబేజీ మాత్రమే వేసాను. అంతా ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని సన్నగా తరిగిన అల్లం ముక్కలు, జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. మనం ఈ విధంగా కలుపుకునేటప్పుడు పిండిని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. అంతా ఒకేసారి వేసి కలిపేటప్పుడు పిండి అంతా పర్ఫెక్ట్గా కలవదండి. ఎందుకంటే ఎక్కడ పిండి అక్కడే ముద్దలాగా ఉంటుంది, పకోడీ అంత టేస్టీగా ఉండదు. మనం కొంచెం కొంచెంగా వేసి ఈ క్యాబేజీలో కలిపేటప్పుడు ప్రతి ఒక్క క్యాబేజీకి ఈ పిండి అంటుకొని ఆయిల్లో వేసినప్పుడు చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయండి. అందుకే నేను అలా చెప్తున్నాను. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంతవరకు మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మీరు చూసేటప్పుడు మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిగతా పిండి అంతా కూడా క్యాబేజీలో వేసి గట్టిగా కలపాలండి. నేను ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టి ఉంచాను. పచ్చిశనగపప్పు వేస్తే చూడటానికి కలర్ఫుల్గా కానీ తింటుంటే పంట కింద పచ్చిశనగపప్పు కూడా ఫ్రై అవుతుంది కదండి. క్యాబేజీతో పాటే ఉడికినప్పుడు తింటుంటే చాలా చాలా బాగుంటుంది. ఆప్షనల్ అండి, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా వద్దనుకుంటే వేసుకోకూడదండి. పచ్చిశనగపప్పు అంత ఇంపార్టెంట్ ఏం కాదు. మేమైతే టేస్ట్ కోసమని వేసుకున్నాము. నానబెట్టిన పచ్చిశనగపప్పు మాత్రమే వేసుకోవాలి. ఇలా పచ్చిశనగపప్పు అంతా వేసి మళ్ళీ మనం కలుపుకోవాలండి. వాటర్లో నానబెట్టినప్పుడు పచ్చిశనగపప్పు వాటర్ అంతా పోయిన తర్వాత మాత్రం వేయాలి. ఎందుకంటే పకోడీ లూజ్ అయిపోయినప్పుడు పిండి అంతా పర్ఫెక్ట్గా రాదు కదండి, మీకు అందరికీ తెలిసిందే. ఇలా మనం పకోడీని ముద్దలు ముద్దలుగా బాగా కలిపి కొంచెం కొంచెంగా ఆయిల్లో వేస్తే అసలు చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చేయండి. ఫస్ట్ టైం చేస్తే కూడా ఈ క్యాబేజి పకోడీ అయితే చాలా టేస్టీగా వచ్చాయి. మన ఛానల్లో ఇంతకుముందు చాలా పకోడీస్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాం, ఇది ఫస్ట్ టైం అండి. కరివేపాకు కూడా వేసుకొని కలుపుకొని కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఇలా పకోడీలాగా చిన్న చిన్న పకోడీలాగా మనం ఆయిల్లో వేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఉడుకుతాయండి. హై ఫ్లేమ్లో కాకుండా ఫస్ట్ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో, మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే పైనంతా మాడే విధంగా అయ్యి లోపలైతే ఉడకదండి. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించినప్పుడే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఏ పిండి వంటలైనా కానీ కొన్నిటికి మాత్రమే హై ఫ్లేమ్లో మనం గ్యాస్ని పెట్టినట్లయితే అప్పుడు ఉడుకుతాయండి. నేనైతే ఈ క్యాబేజి పకోడీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయి తింటుంటే. ఆనియన్స్ పకోడీ కంటే కూడా ఇవి చాలా బాగున్నాయని అందరూ కూడా టేస్ట్ చేశారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం రకరకాల పకోడీస్ అన్నీ కూడా చేస్తూ ఉంటాం, ఇలా వెరైటీగా ఉంటుంది కదా. నేనైతే ఫస్ట్ టైమే ఈ పకోడీ ప్రిపేర్ చేయడం అండి. ఇంతవరకు నా ఛానల్ని 1810 మందిని తీసుకొచ్చిన మీరందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నా ఛానల్ ముందుకి పుష్ చేయాలంటే మీ హెల్ప్ నాకు చాలా అవసరం అండి. చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయమని మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన thanks చెప్తున్నానండి. ఇంతవరకు నా ఛానల్ని వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.